హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక విచిత్రమైన కానీ ఎంతో అర్థవంతమైన పదం గురించి తెలుసుకుందాం. మీరెప్పుడైనా మాదాకోళం తల్లీ అనే మాట విన్నారా? బహుశా ఇప్పుడు చాలా అరుదుగా, అసలు వినపడకుండా పోయింది. ఒకప్పుడు పల్లెటూళ్లల్లో అక్కడక్కడా ఈ పదం చెవినపడేది. ఇప్పుడు గ్రామాల్లో కూడా దీని ఊసలేదు. అంతేకాదు, ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఈ పదాన్ని పొరపాటున పలికితే పెద్దలు అదొక అశుభకరమైన మాట అన్నట్లుగా కోప్పడేవారు. అలా అనకూడదు అని గద్దించేవారు. కానీ నిజానికి ఈ సాధారణంగా కనిపించే మాట వెనుక దాగి ఉన్న నిగూఢ అర్థం తెలుసుకుంటే మన Sanatana Dharma, మన జాతి చరిత్ర, మన సంస్కృతి, మన తెలుగు భాషల ఔన్నత్యం గురించి మనకొక సరికొత్త అవగాహన కలుగుతుంది. మరి ఆ పవిత్రమైన మాట వెనుకున్న అసలు అర్థం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మీ చిన్నతనంలో గమనించే ఉంటారు, మీ అమ్మ, నాన్న లేదంటే మీ అమ్మమ్మ, తాతయ్యలు భోజనానికి కూర్చున్నప్పుడు ఒక సంప్రదాయాన్ని పాటించేవారు. అన్నం తినడం ప్రారంభించక ముందే కాస్త అన్నాన్ని, అలాగే పప్పు, కూర, పచ్చడి ఇలా అన్నింటినీ కలిపి ఒక పెద్ద ముద్దగా తయారు చేసేవారు. దాన్ని భక్తిగా తమ కళ్లకు అద్దుకొని భోజనం చేసే పళ్ళెం పక్కన జాగ్రత్తగా పెట్టేవారు. ఆ ముద్దను పక్కన పెట్టిన తర్వాతే తమ భోజనాన్ని మొదలుపెట్టేవారు. వాళ్ల భోజనం పూర్తి కాగానే పక్కన పెట్టిన ఆ ముద్దను తీసుకెళ్లి ఇంటి బయట గోడల మీదో ఖాళీ ప్రదేశాల్లోనో పెట్టేవారు. దాన్ని పక్షులు, కీటకాలు, ఇతర చిన్న జీవులు వచ్చి తినేవి. దీని ద్వారా నిస్సహాయ జీవరాశికి ఆహారం అందించేవారు. అంతేకాదు, రాత్రిపూట ఎవరైనా ఆకలితో అలమటించే బిచ్చగాళ్లు వస్తే ఈ ప్రత్యేక ముద్దనే వారికిచ్చేవారు. అప్పటి రోజుల్లో ఇలా తమ ఆకలిని తీర్చుకోవడానికి వచ్చిన బిచ్చగాళ్లు ఈ ముద్ద కోసమే మాదాకోళం తల్లీ అని పలికేవారట. అంటే పక్కన పెట్టిన ఈ ప్రత్యేక ముద్ద కోసం. మరి ఈ మాదాకోళం అంటే అసలు అర్థం ఏమిటి? ఇది కేవలం ఒక ముద్ద మాత్రమేనా? లేదు. నిజానికి ఈ పదం Maadhava Kavalam అనే సంస్కృత పదం నుంచి రూపాంతరం చెందింది. మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త. అంటే లక్ష్మీదేవికి భర్త అయిన శ్రీ మహావిష్ణువు. ఆయనకు నివేదన చేసినట్లుగా భావించి లేదా ఆయన ప్రతిరూపంగా భావించి మనం పక్కన పెట్టిన ఆ కవళం, ఇక్కడ కవళం అంటే కేవలం అన్నం ముద్ద మాత్రమే కాదు, అన్నంతో పాటు కూర, పప్పు, పచ్చడి ఇలా అన్నింటినీ కలిపి తయారు చేసిన పవిత్రమైన ఆహార ముద్ద. అప్పట్లో బిచ్చగాళ్లకు కడుపు నిండా వడ్డించే సంప్రదాయం తక్కువ. అందుకే వారు 10 ఇళ్లకు వెళ్ళి Maadhava Kavalam తల్లీ అని అడిగేవారు. అలా 10 ఇళ్ల నుంచి లభించిన ఆ ముద్దలతోనే ఆ పూటకి వారి కడుపు నిండేది. జ్ఞానం లేని సామాన్యులు Maadhava Kavalam అని సరిగ్గా పలకలేక కాలక్రమేణా అది మాదాకోళం తల్లీ అని నోళ్లల్లో నానుకుంటూ వచ్చిందట. అలా వచ్చింది ఈ మాదాకోళం తల్లీ అన్న పదం. చూశారా? కాబట్టి ఇది దరిద్రానికి సంబంధించిన పదం కాదు. నిజానికి ఇది అన్నదాతకు కృతజ్ఞత, సర్వజీవరాశి పట్ల దయ, భగవంతుని పట్ల భక్తిని సూచించే ఒక అత్యంత పవిత్రమైన మాట.
ఇప్పుడు ఇలాంటి సంప్రదాయాలు ఆచరించేవాళ్లు లేరు అనడం బాధాకరం. ఈ పదం వెనక ఒక ఆసక్తికరమైన సైన్స్ కూడా ఉంది. మీకు సందేహం రావచ్చు, కేశవ కవళం అని కూడా అనొచ్చు కదా, కేశవుడన్నా విష్ణువేగా అని. కానీ మాధవ అనే పదానికి తేనె సేకరించిన అనే అర్థం కూడా ఉంది. తేనెటీగలు వివిధ పూల నుండి తేనె సేకరించి ఒకచోట పోగు చేస్తాయి కదా, ఆ తేనెటీగలను మాధుకరులు అంటారు. అలాగే బిచ్చగాళ్లు కూడా 10 ఇళ్ల నుంచి ఆహారాన్ని సేకరించి ఒకచోట చేర్చి తింటారు కాబట్టి దీన్ని Madhukara Vritti అని కూడా అంటారు. అందుకే మాధుకర కవళం అని, Maadhava Kavalam అని అలా ఈ పదం పుట్టింది. మన Sanatana Dharma లో ప్రతి పదానికి, ప్రతి ఆచారానికి ఎంత గొప్ప లోతైన అర్థం దాగి ఉందో చూడండి. నిజంగా మన సంస్కృతి, మన భాష, మన ఆచారాలు అన్నీ ఒక అద్భుతమైన జ్ఞాన భాండాగారం. మాదాకోళం తల్లీ అనే పదం కేవలం ఒక సాధారణ మాట కాదు. అది మన పూర్వీకులు విశ్వసించిన సర్వజీవకారుణ్యం, అన్నపూర్ణతత్వం, దైవభక్తికి ఒక నిలువెత్తు నిదర్శనం. ఈ జ్ఞానాన్ని మనం తప్పకుండా భావితరాలకు అందించాలి. ఈ అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు ఈ విషయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.